ఓం నమో భగవతే వాసుదేవాయ. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్రక పరిదేవన. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్రక పరిదేవన. ఈ శ్లోకం శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి యొక్క శోకమును నివారించుటకు ఈ శ్లోకం చెప్పబడింది. ఇక్కడ భారత అంటే ఓ అర్జున, భూతాని అంటే జీవులు, అవ్యక్త దీని అంటే పుట్టుక ముందు లేవు, అవ్యక్త నిధనాన్యేవ అంటే మరణించిన తర్వాత కనపడవు, తత్రక ఇటువంటి విషయంలో పరిదేవన శోకించడం ఎందుకు అంటాడు పరమాత్మ అర్జునుడితో. అంటే ప్రాణులు పుట్టుకకు ముందు కనపడవు, మరణం తర్వాత కూడా కనపడవు, సావు పుట్టుకల మధ్యకాలంలో మాత్రమే కనిపిస్తాయి. ఈ విషయంలో శోకించుట అనవసరము అంటాడు పరమాత్మ. ఒకడు నిద్రలో కలగంటాడు. ఆ కలలో ధనము, బంగారము, మేడలు అన్నీ ఉంటాయి. నిద్ర లేచాక ధనము, బంగారం, మేడలు కనపడవు. నిద్ర పోకముందు లేవు, నిద్ర లేచాక లేవు. ఏడిస్తే కల్లో కనిపించిన ధనం మేడలు రావు కదా. అదేవిధంగా ఆత్మ చినిగిన వస్త్రములను వదిలి, మనం చినిగిన వస్త్రములను వదిలి నూతన వస్త్రములను ఎలా ధరిస్తామో అలాగే ఆత్మ శిథిలమైన శరీరమును వదిలి నూతన శరీరాన్ని ధరిస్తుంది. ఇప్పుడు ఒక వ్యక్తికి యాభై సంవత్సరాలు అనుకుందాం. యాభై సంవత్సరాలకు ముందు అతను ఎక్కడున్నాడు, ఇంకో నలభై సంవత్సరాల తర్వాత ఎక్కడుంటాడు అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి, శిథిలమైన శరీరాన్ని వదిలి వేరే శరీరంలోకి ప్రవేశిస్తుంది అని. అంటే కాబట్టి ఈ శరీరాలకై శోకించాల్సిన అవసరం లేదు అంటాడు పరమాత్మ. ఆత్మ శాశ్వతమైంది. అట్టి అద్భుతమైనటువంటి ఆత్మస్వరూపమును సాక్షాత్కరించుకుని వారు అరుదుగా ఉంటారు అని పరమాత్మ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ మరణించిన వారి కోసం శోకించుట తగదు అని ఈ శ్లోకం ద్వారా పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.